Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ థర్టీన్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండు కనిపించక ఆఫీస్ అంతా వెతుకుతున్న హృదయ్ ఫ్రెండ్స్కి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మీటింగ్ రూమ్ నుండి బయటికి వెళ్తున్న పండు కనిపిస్తుంది. వెంటనే ఆమెని కలవాలి అనుకుని లిఫ్ట్ ఎక్కితే అది వర్క్ చేయదు. లిఫ్ట్ ఎక్కడం ఏంటి అనుకుంటున్నారా? హృదయ్ ఫ్రెండ్స్ పండుని వెతుకుతూ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. పండు వాళ్ళేమో గ్రౌండ్ ఫ్లోర్లో మీటింగ్. సో వాళ్ళు కింద ఫ్లోర్కి రావడానికి లిఫ్ట్ ఎక్కారు, బట్ అది వర్క్ అవ్వదు. అబ్బా, ఇది కూడా ఇప్పుడే పనిచేయడం లేదే అని తిట్టుకుంటూ ఫాస్ట్గా స్టెప్స్ దిగి కిందకి వస్తారు. కానీ వాళ్ళు కిందకి వచ్చే టైంలో పండు వాళ్ళు ఆఫీస్ బయట ఉన్న వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళిపోతారు. అది చూసి వాళ్ళు పరిగెత్తుతూ కార్ దగ్గరికి వచ్చే టైంకి కార్ ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బా, ఈసారి కూడా పండు మిస్ అయినట్టేనా ఏమో చూద్దాం వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తారో. కార్ వెళ్ళిపోయినందుకు ఫీల్ అయినా ఎలాగైనా ఆమెని కలుసుకోవాలని వాళ్ళు బైక్స్ స్టార్ట్ చేసి పండు వాళ్ళ కార్ని దూరం నుండి చూస్తూ మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఏం లాభం, ఎంత జాగ్రత్తగా కార్ని ఫాలో చేయాలి అనుకున్నా హైదరాబాద్ ట్రాఫిక్లో వాళ్ళ ఆశ నిరాశే అయింది. పండు వాళ్ళ కార్ కనిపించకుండా వెళ్ళిపోయింది. ఓ షిట్, ఏంట్రా ఇలా అయింది, మనం ఎంత ట్రై చేసినా కార్ మిస్ అయింది, ఇప్పుడు ఎలారా? పాపం హృదయ్ అక్కడ చెల్లి కోసం చాలా బాధపడుతున్నాడు. ఎప్పుడూ నవ్వుతూ పక్కన వాళ్ళని నవ్విస్తూ హ్యాపీగా ఉండే హృదయ్ ఇప్పుడు చెల్లి కోసం చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నాడు. వాణ్ణి అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. మనమే ఎలా అయినా చెల్లిని తొందరగా వెతికి వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి, లేకుంటే వాడు ఏమైపోతాడో అని భయంగా ఉందిరా అని అంటాడు వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకడైన రఘు. నువ్వు చెప్పేది నిజమేరా, కానీ ఎలా మనం ఆమెని కనుక్కోవడం? తన డీటెయిల్స్ ఏమీ మన దగ్గర లేవే, కనీసం ఆమె పేరు కూడా తెలియదు, ఇంక ఎలా వెతకాలి, ఎక్కడని వెతకాలి, ఏం అర్థం కావడం లేదే అని ఆలోచిస్తూ వాళ్ళలో వాళ్ళు జుట్టు పీక్కుంటూ ఉంటారు. సడన్గా వాళ్ళలో ఒకడైన రవి, రేయ్ మామ ఐడియా, ఇలా చేస్తే చెల్లి గురించి త్వరగా తెలుసుకోవచ్చురా అంటాడు. అందరూ ఒక్కసారిగా అతని వైపు చూస్తూ ఏంట్రా ఎలా చెప్పు అంటారు. రవి ఇలా చెప్తాడు. రవి, ఇప్పుడు చెల్లి వాళ్ళు ఆ ఆఫీస్కి వచ్చారు కదా. ఫ్రెండ్స్, హా వస్తే ఏంటి అంటారు అందరూ. రవి, అబ్బా నన్ను చెప్పనివ్వండిరా.
ఫ్రెండ్స్, సరే చెప్పు. రవి, మనం ఇప్పుడు ఆ ఆఫీస్కి వెళ్ళి చెల్లి పిక్ చూపించి వాళ్ళు అక్కడికి ఎందుకు వచ్చారు, వాళ్ళు ఏ కంపెనీకి సంబంధించిన వాళ్ళో తెలుసుకుంటే? ఫ్రెండ్స్, హా తెలుసుకుంటే? రవి, మీకు ఇంకా అర్థం కాలేదా నేను ఏం చెప్పాలనుకుంటున్నానో? ఫ్రెండ్స్ అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని లేదు అని తలూపుతారు. రవి, సరే నేనే చెప్తా వినండి. వాళ్ళు ఏ కంపెనీ వాళ్ళో తెలుసుకుంటే పండు ఆఫీస్ అడ్రస్ మనకి తెలిసిపోతుంది కదరా అని అందరి మొహాలు చూస్తాడు. అందరి మొహాల్లో ఆ మాటకి ఆనందం వచ్చి చేరగా ఒక్కసారిగా రవిని ఎత్తుకుని గిరాగిరా తిప్పేస్తారు. అబ్బా, ఎన్ని రోజులకి నీ బుర్ర నుండి ఒక మంచి ఐడియా వచ్చిందిరా అని రవిని మెచ్చుకుంటారు అందరూ. అదే ఆనందంలో సరేరా ముందు మనం అక్కడికి వెళ్ళి చెల్లి డీటెయిల్స్ తెలుసుకోవాలి పదండి అని ముందు వెళ్ళిన ఆఫీస్ దగ్గరికే మళ్ళీ వెళ్తారు. బైక్స్ పక్కన పార్క్ చేసి ఆఫీస్ లోపలికి వెళ్ళి పండు వాళ్ళు వెళ్ళిన మీటింగ్ రూమ్ దగ్గరికి వెళ్తారు. రూమ్ బయట కూర్చుని ఉన్న ఒక అతని దగ్గరికి వెళ్ళి పండు పిక్ చూపించి, ఇప్పుడు ఇక్కడికి ఈ అమ్మాయి ఇంకో అతను వచ్చారు కదా, వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు, వాళ్ళది ఏ కంపెనీ, ఆ కంపెనీ అడ్రస్ చెప్పండి అంటూ నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉంటారు. ఆ వ్యక్తి వీళ్ళని అనుమానంగా చూస్తూ, అసలు మీరు ఎవరు, ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు, ఆ అమ్మాయి గురించి మీకెందుకు, పైగా ఆ అమ్మాయి ఫోటో పట్టుకుని మరీ తిరుగుతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఆ అమ్మాయిని అని డౌట్గా ఫేస్ పెట్టి అడుగుతాడు. అతను వాళ్ళని అనుమానిస్తున్నాడు అని వాళ్ళకి అర్థమై, అయ్యో సార్, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మేము అలాంటి వాళ్ళం కాదు అని వాళ్ళ ఐడి కార్డ్స్ చూపించి, ఆ అమ్మాయి మా సిస్టర్, మా ఫ్రెండ్ ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి, తన కోసం చాలా డేస్ నుండి వెతుకుతున్నాం, ఇప్పుడు ఇక్కడ కనిపించింది, కానీ మేము తనని కలిసేలోపే మళ్ళీ మిస్ అయ్యింది, మా ఫ్రెండ్ ఆ అమ్మాయి కోసం పిచ్చివాడిలా ఎదురు చూస్తున్నాడు అని హృదయపడే బాధని వాళ్ళ పరిస్థితిని అతనికి వివరించి ఎంతో ప్రాధేయపడుతూ, ఇప్పుడు మీరు మాత్రమే సహాయం చేయగలరు సార్, మాకు ఇంకో దారి లేదు, ప్లీజ్ సార్ ఆమె గురించి మీకు తెలిసిన వివరాలు చెప్పండి అని అతన్ని వేడుకుంటారు. అతను కొంచెం సేపు ఆలోచించి వాళ్ళ బాధని అర్థం చేసుకుని సరే చెప్తాను అంటాడు. వాళ్ళని నమ్మి అతను ఎందుకు చెప్పడానికి ఒప్పుకున్నాడు అంటే, వాళ్ళ అబ్బాయి కూడా ఇలాగే ఒక అమ్మాయిని లవ్ చేసి ఆమె తనకి దక్కలేదని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అందుకే వాళ్ళ అబ్బాయి పరిస్థితి ఇంకెవరికీ రాకూడదు అని అతను పండు అడ్రస్ చెప్పడానికి ఒప్పుకున్నాడు.
అందరూ సంతోషంగా చెప్పండి సార్ అంటారు. అప్పుడు అతను వాళ్ళకి ఈ విధంగా చెప్తాడు. ఆ అమ్మాయి వాళ్ళు ఇక్కడికి మీటింగ్ కోసం వచ్చారు అని, వాళ్ళ కంపెనీ నేము, కంపెనీ అడ్రస్సు అన్నీ చెప్తాడు. వాళ్ళు హ్యాపీగా అతన్ని హగ్ చేసుకుని thank you sir, thank you so much, మీరు మాకు చాలా పెద్ద సహాయం చేశారు. ఎప్పుడైనా సరే మీకు ఎలాంటి అవసరం వచ్చినా మా నుండి మీకు ఏం హెల్ప్ కావాలి అన్నా మమ్మల్ని అడగండి అని చెప్పి అతనికి వాళ్ళ అందరి ఫోన్ నెంబర్స్ ఇచ్చి అక్కడి నుండి బయటికి వస్తారు. వెంటనే బైక్స్ స్టార్ట్ చేసి అతను చెప్పిన కంపెనీ అడ్రస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ రూమ్మేట్ అండ్ ఫ్రెండ్ గోపీకి కాల్ చేస్తారు. మధ్యలో ఇప్పుడు ఈ కొత్త ఫ్రెండ్ గోపీకి కాల్ ఎందుకు అనుకుంటున్నారా? ఇతను కూడా పండు ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాడు. సో ఆ సార్ వాళ్ళకి పండు కంపెనీ నేమ్ చెప్పగానే రవికి ఈ గోపి గుర్తొస్తాడు. అతన్ని కలిస్తే ఆమె వివరాలు అన్నీ తెలుసుకోవచ్చు అని గోపీకి కాల్ చేసి అర్జెంటుగా కలవాలి, ఆఫీస్ బయటికి రమ్మని చెప్తారు. గోపి అలాగే అని వాళ్ళ బాస్ దగ్గర గంట పర్మిషన్ తీసుకుని ఆఫీస్ బయటికి వస్తాడు. బయటికి వచ్చిన గోపి అక్కడ అందరినీ అలా చూసి, ఏంట్రా ఈ టైంలో మీరిక్కడ, ఆఫీస్కి వెళ్ళలేదా ఇవాళ అని అడుగుతాడు. ఆఫీస్లో ఉండాల్సిన టైంలో వాళ్ళు తనని వెతుక్కుంటూ రావడంతో అయోమయంగా ఫేస్ పెట్టి. ఫ్రెండ్స్, లేదురా కొంచెం అర్జెంట్ పని ఉండి ఆఫీస్కి లీవ్ పెట్టామని చెప్తారు. గోపి, ఏంటి అందరూ ఒకేసారే లీవ్ పెట్టారా, అంత అర్జెంట్ వర్క్ ఏంట్రా మీకు అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతాడు. ఫ్రెండ్స్ చెప్తాము పద అని పక్కనే ఉన్న కాఫీ షాప్కి తీసుకెళ్తారు. గోపి, హా ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం, ఎందుకు నన్ను అర్జెంటుగా కలవాలి అన్నారు అంటాడు. ఫ్రెండ్స్ పండు పిక్ చూపించి ఈ అమ్మాయి నీకు తెలుసా అని అడిగారు. గోపి, హా తెలుసు. ఫ్రెండ్స్, ఆమె గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటారు. గోపి ఆశ్చర్యంగా, తన డీటెయిల్స్ మీకెందుకురా? ఫ్రెండ్స్, హా ఎందుకో చెప్తే కానీ ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పవా, ఏం మాపై నీకు నమ్మకం లేదా ఏంటి అని అడిగారు. గోపి, అబ్బా అలా కాదురా, మీరు ఇలా సడన్గా ఆమె పిక్ చూపించి డీటెయిల్స్ అడుగుతుంటే ఎందుకు అని అడిగాను, నమ్మకం లేక కాదు, జస్ట్ క్లారిటీ కోసం అంతే అంటాడు. ఫ్రెండ్స్ ఇంకా తప్పదు అనుకుని హృదయ్ గురించి, యాక్సిడెంట్ గురించి, తన ప్రేమ గురించి, వాళ్ళంతా ఇన్ని డేస్ ఆమె కోసం వెతికిన విధానం, ఇంతకుముందు పండు మిస్ అయిన వరకు మొత్తం చెప్పి ఇప్పుడు చెప్తావా అంటారు. గోపి, తప్పకుండారా, ఎందుకు చెప్పను, అతను ఆ అమ్మాయి ప్రేమ కోసం తన రాక కోసం ఎంతలా ఆరాటపడుతున్నాడో తెలిసాక కూడా చెప్పకుండా ఎందుకుంటాను అని తన నేమ్ భాను అని, వాళ్ళ పేరెంట్స్ డాక్టర్ రవిచంద్ర సీత అని, ఆమె అడ్రస్ అది అని చెప్తారు. ఫ్రెండ్స్ సంతోషం పట్టలేక అతన్ని గట్టిగా హగ్ చేసుకుని, చాలా thanks మామ, నువ్వు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ డీటెయిల్స్ చెప్పావు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేంరా అంటారు. గోపి, ఏంట్రా కొత్తగా నాకు మీరు thanks చెప్తున్నారు, మనలో మనకి థ్యాంక్సులు సారీలు ఏంటి, పైగా నా మేలు జన్మలు అంటూ ఏదేదో అంటున్నారు, అంటే నన్ను మీరు ఇన్ని డేస్ మీ ఫ్రెండ్గా అనుకోవడం లేదా అని సాడ్గా ఫేస్ పెడతాడు. ఫ్రెండ్స్, అయ్యో మామ అదేం లేదురా, నువ్వు మా ఫ్రెండ్ కాకపోవడం ఏంటి, మనమంతా ఒక్కటే, ఏదో ఆమె వివరాలు తెలిసాయి అనే ఆనందంలో అలా నోరు జారామబ్బా, వదిలేరా బాబు అని రిక్వెస్ట్ చేసి అతని మూడ్ మార్చాలని, ఆ ఫేస్ చూడు ఎలా ఉందో, మాడిపోయిన మసాలా దోశలాగా, చూడలేక చస్తున్నాం, ముందు దాన్ని మార్చురా బాబు అంటారు నవ్వుతూ. వాళ్ళ మాటలకి హా ఓకే అని గోపి కూడా నవ్వేస్తాడు. తనతో కలిసి అందరూ నవ్వుతారు. నెక్స్ట్ అందరూ కాఫీ తాగేసి నైట్కి రూమ్లో పార్టీ చేసుకుందాంరా, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి ఈ వివరాలు హృదయ్కి చెప్పాలి, పండు గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం అని వాడికి తెలిస్తే ఎంత సంబరపడిపోతాడో, ఈ విషయం వాడికి చెప్పి వాడి కళ్ళల్లో ఆనందం చూడాలిరా, ఇన్ని రోజులు పాపం వాడు ఎంత నరకం అనుభవించాడో, ఆ అమ్మాయి జాడ కోసం పిచ్చి పట్టిన వాడిలా ఈ హైదరాబాద్ గల్లీ గల్లీ తిరిగాడు. ఇప్పుడు తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన తన జె చెలి జాడ తెలిసిందని తెలిస్తే తన ఆనందానికి హద్దులే ఉండవు అని అనుకుంటూ ఈ విషయం ఫోన్లో కాకుండా డైరెక్ట్గా హృదయని కలిసి అతనికి చెప్పి అందరూ ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుని రాజ్కి కాల్ చేసి నైట్ వాళ్ళిద్దరినీ కలిసి వీళ్ళుండే రూమ్కి రమ్మని చెప్తారు. సడన్గా ఇప్పుడు మీ రూమ్కి ఎందుకురా అంటాడు రాజ్. వస్తే మీకే తెలుస్తుందిలే, ఈవినింగ్ హృదయని తీసుకుని వచ్చేయ్, ఇక్కడికి వచ్చాక చెప్తాము అంటారు ఫ్రెండ్స్. అలాగే అని చెప్పి రాజ్ హృదయ్ కలిసి రాత్రికి వాళ్ళ రూమ్కి వస్తారు. వాళ్ళు వచ్చేలోపు రవి వాళ్ళు రూమ్లో చిన్న పార్టీ అరేంజ్ చేస్తారన్నమాట. ఫ్రెండ్స్ అంతా వాళ్ళకి ఎదురు వెళ్ళి రండి రండి మీకోసమే వెయిటింగ్ అంటూ నవ్వుతూ లోపలికి ఆహ్వానిస్తారు. రాజ్ వాళ్ళు అయోమయంగా, ఏంట్రా ఏం జరిగింది, మీ అందరి మొహాలు అంతలా వెలిగిపోతున్నాయి, ఉన్నట్టుండి మమ్మల్ని ఇక్కడికి రమ్మనడానికి రీజన్ ఏంటి అంటారు. రామ్ వచ్చి చెప్తాముగా బావా, ముందుగా ఈ స్వీట్ తినండి అని వాళ్ళిద్దరి నోట్లో స్వీట్ పెడతాడు. అది తింటూ ఇప్పుడు ఈ స్వీట్ ఏంటిరా, అసలు విషయం చెప్పండి ముందు అంటారు రాజ్ హృదయ్ ఇద్దరు ఒకసారి.
రవి వచ్చి బావా నేను చెప్తా అని హృదయ్ వాళ్ళ దగ్గర కూర్చుని నీకో బ్యాడ్ న్యూస్ అండ్ ఒక గుడ్ న్యూస్, ముందు ఏం చెప్పమంటావు అంటాడు. హృదయ్ కొంచెం సేపు థింక్ చేసి ముందు బ్యాడ్ న్యూస్ చెప్పు, ఆ తర్వాత గుడ్ న్యూస్ చెప్పు అంటాడు. అలాగే అని రవి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఈరోజు మాకు చెల్లి కనిపించింది బావా, బట్ కనిపించినట్టే కనిపించి మేము తన దగ్గరికి వెళ్ళేసరికి మిస్ అయిపోయిందిరా అంటాడు. ఆ మాట విన్న హృదయ్ డల్ అయిపోతాడు. అతని మనసు బాధగా మూలుగుతుంది. అది గమనించిన ఫ్రెండ్స్ హృదయ్ని ఎక్కువసేపు బాధ పెట్టకూడదు అని ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్తున్నాం బావా విను అంటూ అందరూ కలిసి ఒక్కసారిగా చెల్లిని కలవడం మిస్ అయినా ఆమె పేరు, address, company name, full details తెలుసుకున్నాం వోచ్ అని ఆనందంగా గట్టిగా అరుస్తారు. ఆ మాట విన్న హృదయ్ మొహంలో దీపావళి కాంతులు వెదజల్లుతాయి. ఆశ్చర్యం, ఆనందం, అయోమయం కలగలిసిన ఫేస్తో నిజమా బావా అంటాడు. ఫ్రెండ్స్ అంతా అవును నిజంరా అంటారు. రాజ్ సంతోషంగా వచ్చి కానీ ఎలారా చెల్లి గురించి ఎలా తెలుసుకున్నారు అని అడుగుతాడు. ఫ్రెండ్స్ అంతా మార్నింగ్ పండుని చూడడం దగ్గర నుండి తను ఆఫీస్కి వెళ్ళి ఆమె వివరాలు తెలుసుకున్న వరకు మొత్తం పూసగుచ్చినట్టు చెప్తారు. దాంతో హృదయ్ వాళ్ళ దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని చాలా thanks మామ, నా కోసం ఎంత కష్టపడ్డారురా అంటాడు కళ్ళ నిండా నీళ్లతో. అది చూసిన ఫ్రెండ్స్ ఏంట్రా ఇది, ఈ టైంలో ఈ కన్నీళ్ళు ఏంట్రా అంటారు కాస్త కంగారుగా. దానికి హృదయ్ ఇవి కన్నీళ్లు కాదురా, ఆనంద బాష్పాలు, నా పండు నాకు దొరికింది అన్న ఆనందంలో వచ్చినవి అంటాడు నవ్వుతూ. ఓ అలా అయితే ఓకే అని అందరూ కలిసి ఫుల్ డ్యాన్స్ చేస్తారు. తర్వాత వాళ్ళు తెచ్చిపెట్టిన డ్రింక్స్, బిర్యానీ అన్నీ తెచ్చుకుని అందరూ కూర్చుని తినడం తాగడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ తినేసి లైట్గా డ్రింక్ చేస్తారు. బట్ హృదయ్కి మాత్రం కూల్ డ్రింక్ తెచ్చిస్తారు. ఎందుకంటే హీరో గారికి డ్రింక్ చేసే అలవాటు లేదు. మరి మన రాజ్ ఎప్పుడైనా ఒక పెగ్ వేస్తాడు. అలా అందరూ కలిసి ఆ నైట్ అంతా వాళ్ళ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు హృదయ్కి పండు డీటెయిల్స్ తెలిసాయి. మరి హృదయ్ పండుని కలవడానికి వెళ్తాడా? వెళ్తే అక్కడ ఏం జరుగుతోందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు మన స్టోరీస్ నచ్చుతుంటే please like, share, comment and subscribe.